హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mothers food vlogs. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో అత్తమ్మ చూపిస్తున్నారు. అప్పటికప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకొని తినేసేయచ్చు. అలాగే పచ్చడి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడిని పెట్టచ్చు. అంత సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ మామిడికాయ తురుము పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో అర్థమవుతుంది. ఫస్ట్ మూడు ఈ సైజు శుభ్రం చేసిన అంటు మామిడికాయలు తీసుకున్నారు అత్తమ్మ. మీరు ఏ మామిడికాయ అయినా తీసుకోవచ్చండి. అయితే టెంక కట్టి బాగా ముదిరిన పచ్చి మామిడికాయల్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. తర్వాత పైన ఉండే పొట్టు మొత్తం తీసేసి తురుము పట్టుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు వెల్లుల్లి పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసి అందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ కారం, ఇది మిల్లులో ఆడించిన కారపొడి, బాగా కారంగా ఉందండి, అందుకే అత్తమ్మ త్రీ టేబుల్ స్పూన్స్ వేశారు. మీరు మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోవచ్చు. మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది తినేటప్పుడు పంటికి తగులుతుంటే పచ్చడి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత అందులోనే మామిడి తురుము యాడ్ చేసి ఒకసారి అలా గ్రైండ్ చేయాలి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మెత్తగా గ్రైండ్ చేస్తే పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. ఇప్పుడు గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా ఫ్రై అయ్యాక మామిడికాయ పచ్చడిలో ఈ తాలింపు వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే త్రీ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. అప్పటికప్పుడు చేసినట్టే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట అయితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. లేదు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో మామిడికాయని తేమ లేకుండా బాగా ఆరబెట్టి పచ్చడి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నం, మామిడికాయ తురుము పచ్చడి, నెయ్యి వేసుకొని తింటే కాంబినేషన్ అద్దిరిపోతుంది. So same process and same క్వాంటిటీస్తో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్సే మా ఎంకరేజ్మెంట్. మీ ఎంకరేజ్మెంట్తో మేము కూడా కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాము.